Nellore పరిధిలోని అల్లీపురంలో ఉన్న damping యార్డ్ను శనివారం ఉదయం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. damping యార్డు పరిసరాలను అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి క్షుణ్ణంగా పరిశీలించారు. జిగ్మా global environ solutions private limited సంస్థ ఏర్పాటు చేసిన బయో మైనింగ్ యూనిట్ ప్రక్రియ ద్వారా damping యార్డులో చెత్తను వేరు చేసే యంత్రాన్ని స్విచ్ ఆన్ చేసి మంత్రి ప్రారంభించారు. బయో మైనింగ్ యంత్రం పనిచేసే విధానాన్ని స్వయంగా పరిశీలించారు. ఈ యంత్రం పనితీరు, దానివల్ల కలిగే ఉపయోగాలను సంబంధిత అధికారులు మంత్రి అడిగి తెలుసుకున్నారు. ఇటీవల కొన్ని రోజుల క్రితం అల్లీపురం damping యార్డును మంత్రి నారాయణ పరిశీలించారు. అక్కడ పర్యావరణ పరిశుభ్రత కోసం సమకాలీన మార్పులు చేస్తామని మాటిచ్చారు. ఆ మేరకు అల్లీపురం damping యార్డులో సమగ్ర పర్యావరణ అభివృద్ధికి చర్యలు చేపట్టారు. damping యార్డులో బయోమైనింగ్ రీసైక్లింగ్ యూనిట్ ప్రారంభించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఎండి అనిల్ కుమార్ రెడ్డి, కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ కృష్ణయ్య, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఉప మేయర్ రూప్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.